ఈనాటి రాజ్యాంగ డెబ్బై ఐదవ దినోత్సవ సమావేశానికి ఇచ్చేసినటువంటి మరి అందరికీ నా శుభాకాంక్షలు. జై భీమ్, జై భీమ్. ఒకసారి మన అంతం గట్టిగా అంబేద్కర్ అమర్ హయ, బాబాసాహెబ్ భారతరత్న అంబేద్కర్ అమర్ హై, అమర్ హై.
अमर है, अमर है।
భారతదేశం అనేక సమస్యల వలయాల్లో ఉన్నప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున జన్మించడం జరిగింది. బాబాసాహెబ్ కంటే ముందు జ్యోతిబా పూలే జన్మించడం జరిగింది. సామాజిక విప్లవ రథసారథి జ్యోతిబా పూలే, సామాజిక చైతన్య విప్లవ రథసారథి బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన విప్లవ రథసారథి అయితే ఈయన జన చైతన్య విప్లవ రథసారథి బాబాసాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ భారతరత్నగా ప్రపంచంలోనే అతి గొప్ప మేధావిగా ప్రపంచ జనావళి గుర్తించినటువంటి మహాపురుషుడు ఆయన. అందుకే ఆయన కొరకు మనం చేతులెత్తి ఒక్కసారి జై భీమ్ అనాలి.
జై భీమ్.
మరి ఇలాంటి భారతదేశంలో ఉన్నటువంటి కుల, మత, తెగ ఎన్నో సమస్యలను, ఒడిదుడుకులని ఎదిరించి విద్యాభ్యాసం నుంచి మొదలుకొని ఆయన సంఘర్షణ మరి నిరంతరమైనటువంటి సంఘర్షణ. ఆ నిరంతరమైనటువంటి సంఘర్షణకు మనకు మూడు మనకిచ్చాడు. ఆ సంఘర్షణ కొనసాగాలంటే నేను మూడు పదాలను చెప్తున్నాను. ఆ మూడు పదాలు మీరు అందరూ కూడా గుర్తుంచుకొని ప్రతిరోజు మననం చేయాలని చెప్పాడు. అవే ఇక్కడ రాసినటువంటి ఎడ్యుకేట్, ఆర్గనైజ్ అండ్ ఎడ్యుకేట్. ఇవి మనస వాచ కర్మేణ మనం ప్రతిరోజు పాటించినట్లయితే భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ తిరిగి జన్మించినట్టే అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇప్పుడే సుదర్శన్ బాబు చదివాడు మొదటి పేర. రాజ్యాంగం మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్ని, షెడ్యూల్స్ని అన్నిటిని కలిపి ఒకే పేజీలో ప్రియాంబుల్ ద్వారా ప్రపంచానికి భారతదేశం అంటే ఏమిటి అని తెలియజేసినటువంటి గొప్ప వ్యక్తి. మరి ఏం చెప్పాడు? ఉపోద్ఘాతంలో we the people of India అన్నాడు. We the prime minister, we the రాజులం, we the Kings అని అనలేదు ఆయన. ఎందుకు అనలేదంటే ప్రజాస్వామ్యంలో ప్రజలే మరి వాళ్ళే గొప్పవాళ్ళు. ప్రజల ద్వారానే, ప్రజల యొక్క ఓట్ల ద్వారానే, ప్రజల కొరకు ఏర్పాటు చేయబడ్డటువంటి ప్రభుత్వమే ప్రజాస్వామ్య ప్రభుత్వం. అందుకని సర్వసత్తాక ప్రజలమైన మేము భారతదేశాన్ని శ్రేయోరాజ్యంగా మరి రిపబ్లిక్గా మేము ఈ ఈ సమస్యలన్నింటినీ పరిపాలించుకోవడానికి, అందరికీ సమన్యాయం రావడానికి సామాజిక న్యాయం ద్వారా, ఆర్థిక న్యాయం ద్వారా, రాజకీయ న్యాయం ద్వారా సమానత్వాన్ని సాధిస్తాము. We our self అన్నాడు. మళ్ళీ లాస్ట్ పేరాలో ఏమన్నాడంటే we our self strive for all these అన్నాడు. అంటే ఏంటంటే మేము అందరం కలిసి పనిచేస్తాం. ఈ దేశంలో ఉన్నటువంటి ఒక క్యాబినెటే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి ఒక ప్రధానమంత్రే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులే కాదు, మంత్రులే కాదు, ఎమ్మెల్యేలే కాదు, పార్లమెంట్ సభ్యులే కాదు, ప్రతి సభ్యుడు కూడా ప్రజలందరిలో ఈ చైతన్యాన్ని నింపడానికే ఈ రాజ్యాంగాన్ని రచించానని ఆయన ప్రకటించడం జరిగింది. మరి అలాంటి గొప్ప వ్యక్తి యొక్క ఆయన రెండు సంవత్సరాలు ఇప్పుడే చెప్పాడు, రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఒక్కడే ఏడుగురు తరపున అహోరాత్రులు కృషి చేసి మరి ఆయన ప్రపంచంలో అతి గొప్ప పెద్ద రాజ్యాంగాన్ని రాసి రచించి మనకిచ్చినటువంటి ఘనత మన భారతదేశానికి మరి వన్నె తెచ్చింది. సార్వభౌమాధికారాన్ని కట్టబెట్టాడు ప్రజలకు. ప్రజలే సార్వభౌమాధికారం ఉన్నటువంటి గొప్ప వాళ్ళు అన్నాడు. ప్రజలనే మనము ఓటర్లుగా తీసుకొని ప్రజాస్వామ్యంలో మరి ఆయన పేద బిక్కి, ధనవంతులు, కోటీశ్వరులు, ఆడ మగ తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఒకే ఓటు హక్కునిచ్చినటువంటి ఘనత భారత రాజ్యాంగాన్ని, భారత రత్న బాబాసాహెబ్ అంబేద్కర్ అని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఆ ఓటు ద్వారానే ప్రజాస్వామ్యాలు ఏర్పడతాయి, ప్రభుత్వాలు ఏర్పడతాయని చెప్పాడు. మరి ఆ ఓటును రిక్షా కార్మికుడికైనా ఒకే ఓటు, కూలీనాలు చేసుకునే వ్యక్తికైనా ఒకే ఓటు, రైతుకైనా ఒకే ఓటు, మహిళలకైనా ఒకే ఓటు, పురుషులకైనా ఒకే ఓటు, చదువుకున్న వాళ్ళకైనా ఒకే ఓటు, చదువు రాని వాళ్ళకైనా కూడా ఓటు హక్కు ఉంది అనేది మన భారత రాజ్యాంగం నిర్ణయించినటువంటి ఒక్క కలం పోటుతో తల రాతలు మార్చినటువంటి ఘనత బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన కలం ద్వారా వెలువడినటువంటి మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్లే భారతదేశానికి శరణ్యం.